రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం బద్దెనపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలపై ఏబీవీపీ నాయకులు చేస్తున్న రాద్ధాంతాన్ని బ్యాలెన్స్ కమిటీ సభ్యులు తీవ్రంగా ఖండించారు. బద్దెనపల్లి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పద్మను సస్పెండ్ చేయాలని ఏబీవీపీ నాయకులు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించడం సరైన పద్ధతి కాదని, బద్దెనపల్లి గురుకుల హాస్టల్పై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని పేరెంట్స్ కమిటీ అధ్యక్షుడు లక్ష్మణ్ అన్నారు. బుధవారం పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో సుమారు 100 మంది జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందజేశారు. గురుకుల హాస్టల్ ముందు ఏబీవీపీ నాయకులు ధర్నా చేస్తున్నారని తెలుసుకుని వెంటనే గురుకుల హాస్టల్ వద్దకు పేరెంట్స్ కమిటీ సభ్యులు వస్తున్నారని తెలుసుకున్న పోలీసులు ఏబీవీపీ నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. హాస్టల్ను సందర్శించి పేరెంట్స్ కమిటీ సభ్యులు అక్కడి నుండి తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లి ఏబీవీపీ నాయకులపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పేరెంట్స్ కమిటీ చైర్మన్ లక్ష్మణ్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు పొందిన గురుకుల పాఠశాలను కావాలని ఏబీవీపీ నాయకులు రాద్ధాంతం చేస్తున్నారని, పద్ధతి మార్చుకోకుంటే పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో తగిన బుద్ధి చెప్తామని అన్నారు. మరోసారి గురుకుల పాఠశాల ముందు ధర్నాలు కానీ ఆందోళన కార్యక్రమాలు చేసి విద్యార్థుల చదువుకు నష్టం కలిగిస్తే జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తామని ఏబీవీపీ నాయకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సుమారు 100 మంది పేరెంట్స్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మొన్నటి రోజున రాఖీ పౌర్ణమి రోజున మొన్న అది వాయిస్ నా వాయిస్ తీసుకొని, నాది కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు వాయిస్ తీసుకొని వాళ్ళు ఎవరిని వాయిస్ని హైలైట్ చేయకుండా నా ఒక్కరిదే బదనాం చేసి నన్ను ఏదో బదనాం చేసి నన్ను ఎక్కడ కాకుండా చేసారు. అదే మేడం మీద నేనే కంప్లైంట్ చేసినట్టు నన్ను ఒక్కనే బదనాం చేసి వాళ్ళందరూ పక్కకు పెట్టి వైరల్ చేసిన వారు ఎవరు నా తెలియాలి. తెలిస్తే వారి మీద కూడా నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాను. అసత్య ప్రచారం చేసిన వాళ్ళ మీద స్టేషన్లో ఫిర్యాదు చేశాము. దానిపై పోలీసు వారిని స్పందించమని కోరాను.
సాంఘిక సంక్షేమ పాఠశాల బదనపల్లిలో మొన్నటి రోజున ఏబీవీపీ వారు కలెక్టరేట్ను లెటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము త్రోసిపుచ్చుతూ ఇది పేరెంట్స్ కమిటీ తరఫున ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మరియు అలాగే మన తంగళ్లపల్లి ఎస్ఐ గారికి వారిపై అసత్య ప్రచారాన్ని ఖండిస్తూ వారిపై చర్యలు తీసుకోమని తెలియజేయడం జరిగింది.